అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీరామరాజ్యంలో కుక్కకు జరిగిన న్యాయం గురించి తెలుసుకుందాం. ఒకనాడు రామచంద్రుడు మహాసభ పరివేష్టితుడై ఉన్నారు. మంత్రి సామంత మిత్రులతో, పురపెద్దలతో వచ్చిన పౌరులతో ఆ సభ ఇంద్రసభలా అలరారుతుంది. ఆ సభలో నుండి రాముడు సోదరుడైన లక్ష్మణుణ్ణి చూసి, లక్ష్మణ, ఎవరైనా కార్యార్థులు బయట వేచి ఉన్నారేమో చూడు అన్నారు. లక్ష్మణుడు బయటికి వచ్చి, ధర్మమూర్తి అయిన మా అన్న శ్రీరాముడితో పనిపడి వచ్చిన కార్యార్థులున్నారా ఎవరైనా అని అరిచేసరికి తలకు గాయమై రక్తం కారుతున్న ఒక కుక్క కనిపించింది. దానిని చూసి రామానుజుడు, మహానుభావ, మా అన్నతో పని ఉండి వచ్చారా అని అడిగాడు. అవునోయ్ అంది కుక్క. లక్ష్మణుడు లోనికి వెళ్ళి రాముడికి ఈ సంగతి మనవి చేశారు. వెంటనే రాముడు, పనుండి వచ్చిన వాళ్ళు ఎవరైతేనేం వారిని లోపలికి పంపించు అన్నారు. తోకాడించుకుంటూ కుక్క లోనికి వచ్చింది. వచ్చి రామునికి మొక్కి చెప్పటం మొదలుపెట్టింది. ధర్మానికి మూలమైన వాడా కర్మవీర, నేనొక బ్రాహ్మణుడి ఇంట ఉంటూ ఉన్నాను. సర్వార్థ సిద్ధి అనేవాడు ఒకడు నిష్కారణంగా నా తల పగలగొట్టాడు చూడు. కుక్క చేసిన ఫిర్యాదంతా విన్న రాముడు వెంటనే తన సేవకులను పంపి ఉన్నవాటున ఆ సర్వార్థ సిద్ధిని రప్పించారు. ఆ సర్వార్థ సిద్ధి వినమ్రుడై తన నేరాన్ని అంగీకరించాడు. ఆకలితో కరకరలాడుతూ వెళుతూ ఉండగా ఈ కుక్కదారిలో ఉందని, పొమ్మన్నా పోలేదని, అందువల్ల ఆకలితో ఉన్న కోపంతో కొట్టాను అని తన నేరాన్ని చెప్పాడు. రాజా, నా నేరానికి తగిన శిక్ష నువ్వే విధించు. అలా కాని పక్షంలో నేను నరకంలో శిక్షింపబడతాను అన్నాడు. రాముడు సభను చూసి, ఇతడికి ఏం శిక్ష విధించాలో మీరే నిర్ణయించండి. బ్రాహ్మణుణ్ణి చంపకూడదు కదా అన్నారు. భృగు, అంగీరస, కుస్స, వశిష్ఠ, కశ్యపాది మునులు, ధర్మపాఠకుడు మొదలైన మంత్రులు, పురప్రముఖులు ఎందరో ఉన్నారు. అందరూ ఆలోచించి రాముడి వైపు తిరిగి, నీకు తెలియందేదీ ఉండదు కనుక నువ్వేం చేస్తే అదే ధర్మం. అందువల్ల నువ్వే ఆలోచించి తీర్పునియ్యి అన్నారు. నువ్వేం అనుకోకపోతే నేను చెప్పే శిక్ష విధించు అంది కుక్క. ఇతనిని దేవాలయాల మీద అధికారిగా నియమించు అని ప్రార్థించిన కుక్క మాట విని రాముడు అలానే చేశారు. సర్వార్థ సిద్ధికి ఆ అధికారం అప్పగించి ఏనుగునెక్కించి పంపించారు. ఇదేమిటి, ఇదేం తీర్పు అని ఆశ్చర్యపోయినారు సభ్యులు. వారందరికీ ఈ తీర్పులో ఉన్న రహస్యం విప్పి చెప్పమన్నాడు రాముడు. కుక్క ఇలా చెప్పింది. పూర్వం నేను దేవాలయాధికారిని. ఇంత కూడా అవినీతి ఎరుగను. అయినా ఈ జన్మలో కుక్కనయ్యాను. అటువంటి ఈ బ్రాహ్మణుడు కోపిష్టి, కోపంలో అధర్మం చేస్తాడు. ముందు 7 తరాల వాళ్ళని, వెనుక 7 తరాల వాళ్ళని సకుటుంబంగా నరకంలో పడవెయ్యాలంటే అతన్ని దేవాలయాల మీద, బ్రాహ్మణుల మీద, ఆవుల మీద అధికారిగా నియమించాలి. బ్రాహ్మణుల సొమ్ము, దేవబాలల సొమ్ము తిన్నవాడు సర్వనాశనం అయిపోతాడు. బ్రాహ్మణ దేవ ద్రవ్యాలు తిన్నవాడు చీచీ నరకంలో పడతాడు అని చెప్పి రాముడి ధర్మనిరతిని వేనోళ్ళ కొనియాడి కుక్క కాశీపట్నం వెళ్ళి ప్రాయోపవేశం చేసుకుంది.